Telugu Desam party Jammalamadugu incharge Chadipiralla Bhupesh Reddy గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారు adinarayana reddy గారి ఆదేశాల మేరకు వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న అకాల వర్షాలతో అన్ని రకాల పైర్లు దెబ్బతిని రైతాంగమంతా కుదేలయ్యి రైతులు ఎన్నో అవస్థలు పడుతూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా ఇన్ఛార్జి చదిపిరాళ్ల భూపేశ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు jammalamadugu మండలం పొన్నతోట గ్రామంలో రైతులతో పాటు పంటలను పరిశీలించడం జరిగినది. ముఖ్యంగా కడప జిల్లాలో వరి పైరు గాని, మినుము, మిరప, శనగ పైర్లు ఈ అకాల వర్షాలతో దెబ్బతిని రైతాంగమంతా కుదేలైంది. పంట చేతికొచ్చే దశలో ఈ విధంగా అకాల వర్షాలు పడి రైతులు ఇబ్బంది పడడము చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజెప్పడం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారంటే అనుభవం ఉన్న నాయకుడు, రైతుల పాలిట దేవుడు అనిపించుకొని పరిపాలన సాగిస్తున్నాడు. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన అప్పటి నుంచి రైతులకు విపత్తు నిధి 500 కోట్లు ప్రకటించడం కానీ, అదేవిధంగా పండించిన పంటను వాట్సాప్ ద్వారా అమ్ముకునే స్పెషాలిటీ కల్పించడం, అదేవిధంగా రైతులకు బడ్జెట్లో 11,855 కోట్లు ప్రకటించి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న నాయకుడు కాబట్టి ఇటువంటి విపత్తు సమయంలో రైతుల బాధలను అర్థం చేసుకొని క్రాప్ ఇన్సూరెన్స్తో పాటు రైతులకు ఇప్పుడు నేల కొరిగిన పంటను కానీ, ఎక్కువ వర్షంతో దెబ్బతిన్న పంటను కానీ రైతులు ఇబ్బంది పడకుండా ఏ మండలానికి ఆ మండలం కానీ, ఏ గ్రామ సచివాలయానికి సచివాలయ సిబ్బంది కానీ పంట పొలాలను దెబ్బతిన్న పంటను పరిశీలించి ఆ రైతులను గుర్తించి తగు న్యాయం చేయవలసిందిగా కడప జిల్లా రైతాంగం తరపున కోరుతూ మేము రైతులందరి ద్వారా విన్నవించడం జరుగుతుంది. ప్రభుత్వానికి విధి విధానాలు తయారవుతున్నాయి. మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినాడు రైతులకు. రైతులు బాధలు ఆలకించే నాయకుడు కాబట్టి మా నాయకుడు ఆ 20,000 రూపాయలు ఇచ్చేదానికి ఎట్లా మనం ఏ విధంగా విధి విధానాలు పెట్టి ఖరీఫ్ సీజన్లో ఎంత అమౌంట్ ఇవ్వాలా, రబీ సీజన్లో ఎంత అమౌంట్ ఇవ్వాలా, రైతులకు న్యాయం చేసే ఆలోచన చేస్తున్నారు. కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. మార్చి లోపు రెండు విడతల్లో ఒక 10,000, 7,000 రూపాయలు ఒకసారి, 7,000 రూపాయలు ఒకసారి ఇచ్చేదానికి విధి విధానాలు తయారవుతున్నాయి. అదేవిధంగా 6,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే అమౌంట్తో కలిపి 20,000 రూపాయలు అవుతుంది.
దానికి.
ఇంకా ఇప్పుడు ఈ పంట చేతికొచ్చే దశలో రైతులు ఎన్నో ఆరుగాలం కష్టపడి రైతు పంట పండించుకుంటాడు కాబట్టి ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓర్చి పెట్టుబడులు పెట్టి తీరా పంట చేతికి వస్తుంది, ఇంటికి చేరుకుంటుంది, మనకేదో 10 రూపాయలు మిగులుతుంది అనే ఆలోచనతో రైతు అనుకునే దశలో ఈ విధంగా అన్యాయం జరిగింది. కాబట్టి ఆ అన్యాయం జరిగిన రైతులందరినీ గుర్తించి ఖచ్చితంగా న్యాయం చేస్తాదని, మా నాయకుడు కూడా రైతుల పాలిట ఉండే నాయకుడు కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించి రైతులను న్యాయం చేస్తే రైతు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రజలంతా బాగుంటారు. కాబట్టి రైతు అంటే 10 మందికి అన్నం పెట్టేవాడు కాబట్టి రైతుల బాధలను అర్థం చేసుకుని ఖచ్చితంగా తగు న్యాయం చేయాలని మా కడప జిల్లా రైతాంగం తరపున మేము కోరుకోవడం జరుగుతుంది.